Hi all, welcome to my channel. ఈరోజు వీడియోలో పిల్లల ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఓట్స్తో Cerelacని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఓట్స్తో Cerelac చేసుకోవడానికి ముందుగా నేను ఓట్స్ని తీసుకున్నాను. వీటిని ఒక కప్పు తీసుకొని స్టవ్ పై బాండీ పెట్టి దోరగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. ఇవి వేగినట్లు అయితే మనం ఇలా పట్టుకోగానే పొడి పొడిగా అయిపోతుంది. చాలా త్వరగా వేగిపోతాయి. ఇలా వేయించుకున్న వాటిని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఓట్స్ పౌడర్ని ఒకటి లేదా రెండు వారాల వరకు స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఓట్స్ పౌడర్ని టూ స్పూన్స్ వేసుకోవాలి. దీన్ని ఎక్కడా ఉండలు లేకుండా ఇలా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని స్టవ్ పై పెట్టి కలుపుతూ ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది ఉడుకుతున్న టైంలోనే ఇందులో కొద్దిగా బెల్లంని వేస్తున్నాను. మీ పిల్లల ఏజ్ వన్ ఇయర్కి ఎబో ఉంటే ఇందులో బెల్లం వేయొచ్చు. లేదంటే ఇది పూర్తిగా ఉడికాక బనానాని స్పోక్ స్పూన్తో చాలా మెత్తగా మెదుపుకొని బనానా కలిపి కూడా పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది అంతా ఉడికిపోయింది. మనము కన్సిస్టెన్సీ ఇలా వాటర్గా ఉన్నప్పుడే స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి, లేదంటే చల్లారాక ఎక్కువగా గట్టిగా అయిపోతుంది. చూసారు కదా, బయటి Cerelac కాకుండా ఇంట్లోనే ఓట్స్తో ఇలా ఈజీగా హోమ్ మేడ్ Cerelacని చేసి పెట్టాము అంటే వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టాము అంటే ఇష్టంగా తినేస్తారు. దీన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడే తినిపించాము అంటే చాలా బాగా తినేస్తారు. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లు అయితే, ఇంకా ఎవరైనా వీడియోని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు నా ఛానల్ని చూస్తున్నట్లు అయితే please like, share and subscribe.